పిడుగులు పడినా అడుగులు చెదరవు, కొండలు విరిగినా గుండెలు బెదరవు, తలలు తెగినా వారి ధ్యేయం ఒక్కటే, శిరస్సు రాలినా మొండెం యుద్ధం చేస్తూనే ఉంటుంది. ఇది ఓ చిత్రంలో సైనికులు చేసే ప్రతిజ్ఞ. కానీ ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఇదే జరుగుతోంది. సర్వశక్తిమంతులైన రష్యా సేనలు దూసుకొస్తున్నా మాతృభూమి రక్షణే ధ్యేయంగా, ధైర్యమే ఆయుధంగా వారిని నిలువరిస్తున్నాయి కీవ్ బలగాలు. పోరాటంలో రెండు కాళ్లు చేతులు పోయినా వెనుకడుగు వేయడం లేదు. కృత్రిమ అవయవాలు పెట్టుకుని మరీ రక్షణ రణక్షేత్రంలో సమరానికి సై అంటున్నారు జెలెన్స్కీ సైనికులు.
ముప్పై ఎనిమిదేళ్ల ఆండ్రీ రూబ్లియుక్ కొన్ని నెలల క్రితం అమెరికాలోని ఓ ఆసుపత్రి బెడ్పై కోమా నుంచి మేలుకున్నాడు. చూస్తే రెండు చేతులు ఒక కాలు లేదు. శరీరమంతా విపరీతమైన నొప్పి. అసలేమైందో గుర్తు తెచ్చుకుంటే యుద్ధరంగంలో తనకు సమీపంలో పేలిన బాంబు దృశ్యాలు కళ్ల ముందు కదలాడాయి. ఆ వెంటనే విపరీతమైన చలి, అంధకారం తనను ఆవరించిన విషయం ఆండ్రీకి గుర్తొచ్చింది. యుద్ధ సమాచారం గురించి ఆరా తీయగా ఉక్రెయిన్పై దండయాత్ర సాగుతూనే ఉందని తెలిసింది. చేతులు కాళ్లే కదా పోయింది, యుద్ధానికి ఊపిరి ఉంటే సరిపోతుందని అనుకున్నాడు ఆండ్రీ. వైద్యులు పోయిన చేతులకు బదులుగా హుక్స్, కృత్రిమ కాలిని అమర్చారు. కొన్ని రోజులకు ఇలా ప్రోస్థెటిక్స్తో తుపాకీ పట్టుకుని యుద్ధక్షేత్రంలో కనిపించాడు ఆండ్రీ రుబ్లియుక్. ప్రత్యేక దళమైన ఇంటెలిజెన్స్ యూనిట్లో సీనియర్ సర్జెంట్గా మళ్లీ చేరి కొత్త సైనికులకు శిక్షణ, ప్రత్యర్థి డ్రోన్ల మానిటరింగ్ విధులు నిర్వహిస్తున్నాడు.